వెళ్ళిపోతున్నాడా.
నా కొండల దాడేరా, వానల దాడేరా, వానల దాడేరా ఓయమ్మ.
కొండలే దాటేరా, కానల దాటేరే, కానల దాటేరా.
నా వల్ల మల్ల దాడేరా, ఒలన్నే దాడేరే, ఒలన్న దాడేరా ఓయమ్మ.
వలమల దాటేరా, వలన దాటేరే, వలన దాటేరా.
అలా ప్రపంచంలో బ్రహ్మదేవుడు ఎలా ఉన్నాడయ్యా? అయ్యో సవపుడగు బ్రహ్మ సర్వకారా ఎవరు బ్రహ్మదేవుడు కాడయా.
సర్వపడిగల బ్రహ్మ సర్వనారాయణ ఎంత దగ్గర వాడే బ్రహ్మదేవుడు.
దేవి అడుగో చూడు బిగ్మర్చి వస్తున్నారు.
అవును.
ఆయనకు కోపం ఎక్కువ.
ఆహా.
ఒక అరగంట పక్కకి వెళ్ళన్నాడు. ఈ బిగ్మర్చి వచ్చి ఏమంటున్నాడా?
అవును. ఆ ఆ
ఓయ్ బ్రహ్మ, ఓయ్ బ్రహ్మ, ఓయ్ బ్రహ్మ, ఈ గురి గారు అదుపా తెలుపా లేకుండా ఉంటావా?
ఓ ఆ ఆ అవును. ఆ ఓ ఆ అవునవును.
పొట్టి నీకు చెప్ప పెడుతున్నాను. ఈ భూలోకములో, ఈ నరకములో నీకు గుళ్ళుండవు, గోపురాలుండవు, పూజలుండవు, మనసకారాలుండవు.
ఆహా. ఆ ఓహో. ఆ అవును. ఓహా. అబ్బా. ఆహా.
కానీ ఈ మానవ కానీ యముదొస్తుండే.
ఆ ఆహా.
ఓ ఈ బ్రహ్మదేవా, నా తెలరా తెలరా సేవే బ్రహ్మ అని మనసులోనే తలించుకాక.
అవునులే మరి. ఆహా.
ఇదే నా శాపం.
ఆ ఆ.
ఓం నమ శివాయ.
ఏయ్! అయ్య బాబోయ్.
ఓయే బ్రహ్మ, ఓయే బ్రహ్మ, ఓయే బ్రహ్మ, మీకు భూలోకంలో ఎక్కడ చూసినా ఎందుకు చూసినా మీకు గుళ్ళుండా పూజలుండా ఈ యొక్క నేముండవు.
ఆహా. ఆ ఆ ఎందుకు చేసినా ఆ గోపురాలుండవు, నమస్కారాలుండవు, ఓనెస్తుండవు.
కానీ బ్రహ్మ, ఈ భూలోకంలో ఉన్న మానవులు మానవ తల్లు తండ్రులు అంటారు.
ఆహా. అవును.
ఓయే బ్రహ్మ, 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 ఎందుకయ్యా మమ్మల్ని కలియుగంలో పుట్టించావు?
ఆ
ఈ కలియుగంలో పుట్టించింది కాకుండా ఈ యొక్క నరుడు మానవ జన్మకి ఎందుకు బ్రహ్మ ఇన్ని కష్టాలు తెచ్చి పెట్టావి?
ఓహో. ఆ ఓహో. అవును.
మనసులో తెలుసుకుంటు తప్ప వీడు మండే కొట్టి పెట్టి తల్లి కూడా బ్రహ్మదేవుడు కాబట్టి ప్రైవేట్ ఎక్కడికి వెళ్ళిపోతున్నాడా?
ఆ ఓ నిన్ను పూజించుదయ్యా.
ఏమయ్యా అడకైలా సాపట్లాల ఎల్లో తాళాలాడా, ఎల్లో తాళాలాడా ఓయమ్మ.
ఓహా. ఎలబానన్నారే ఎలబానన్నారా.
నా కొండల దాడేరి, వానల దాడేరి, వానల దాడేరా ఓయమ్మ.
కొనలే దాటేరా, కానల దాటేరే, కానల దాటేరా.
కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు విట్టహారం కలిసి కాపురం చేసుకుంటున్నారు.
అవును.
దేవి నువ్వు కరగంట నువ్వు పక్కకి వెళ్ళన్నారు.
ఓ. ఆహా.
ఈ యొక్క బిగ్మారుస్ వచ్చి ఏమంటున్నాడా?
ఆ ఆ
why Shankara, why Shankara, why పరమేశ్వర, ఎంత కర్మమయ్యా పట్టనికి శవం పెడుతున్నారు.
ఆ, ఆహా, ఓయ్, ఆహా, శాబాష్.
చేపలా
హలో.
వై శంకర, పట్టనికి శవం పెడుతున్నారు.
ఆ, అవును, ఓ, ఆ, అవును, ఓహా, అవునవును, ఆ, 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 అవును,
ఈ భూలోకములో, ఈ నెలకములో నీకు పెద్ద పెద్ద గుళ్ళుంటాయి, గోపురాలుంటాయి, పూజలుంటాయి, పునస్కారాలుంటాయి, నీకు నేముంటుంది, నిష్టుంటుంది. కానీ అసలు రూపానికి ఎవర్రా పూజ చెయ్యరే, ఆత్మలింగానికే పూజ.
అయ్య బాబు, ఆహా,
ఇదే నా సేవ.
ఆ,
ఓం నమ శివాయ.
ఆహా,
ఓయే శంకర, ఓయే
ఓం నమ శివాయ.
ఓయే శంకర, ఓయే పరమేశ్వర, నీకు ఎక్కడ చూసినా నీకు గుళ్ళుంటాయి, పూజలుంటాయి, నేముంటాది శంకర పరమేశ్వర.
ఎన్న చేసినా గోపురాలుంటాయి, పురస్కారాలు ఉంటాయి, పోలీసుంటాది. ఆహా, ఓయ్,
భూలోకంలో ఏ తల్లి కూడా నీ గుడిలోకి వచ్చి పసుపు కుంకుమతో పూజించదయ్యా.
ఆహా, అవును, ఆ పశువు నీకు లేవయ్యా.
ఈ బుద్ధి వెళ్ళే తప్ప శంకర వ్యాపారం పెట్టి ఎక్కడికి వెళ్ళిపోతున్నాడా నాయన?
ఆ, ఆహా, ఓ,
అరే కైలాస పట్టాలా
అబ్బా,
నా కొడలాడేరా
ఆహా,
కొడలాడేరా నా వలవలాడేరా నా ఒలలాడేరా వాడు సగలాడేరా నా వలవలాడేరా నా పొలలాడేరా నా వైగుడ పట్టారా వచ్చేతన్నారా రమయ్య. నా శైలలాడేరా రను నా వలవలాడేరా పొలలాడేరా రమయ్య.
అలా చూడండమ్మా, వైకుంఠములోని లక్ష్మీదేవి గారు దేవుడు భగవంతుడు ఆది విష్ణుడు వీరిద్దరు ఏ గొడవ గోల లేకుండా ఈ మధ్యలో ఏ దెబ్బలాట లేకుండా
ఆహా, అవును, ఆ సంసారం చేస్తున్నారు. ఏ గొడవ లేకుండా బిల్డింగ్ ఎక్కి బట్టలు ఉతుక్కోకుండా ఉంటున్నారు.
నాయన సరదాగా కలిసి కాపురం చేసుకుంటున్నారట.
ఆ ఆ
ఎలాగా? శ్రీరామ రామ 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 రామ
రామ రామ రామ రామ.
రామ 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 రామ
రామ రామ రామ రామయ్య రామ రామయ్య.
లక్ష్మీదేవి విట్టాల కలిసి కాపురం చేసుకుంటున్నారు. ఈ బిగ్ మహామంతులు చూస్తారు, వీటిలందరూ చక్కగా విట్టాల చక్కగా కలిసి కాపురం చేసుకుంటున్నారా?
అవును,
వీరు ఇలా ఉండకూడదే.
అసలు వదలకూడదు.
అలాగే బిగ్ మహా ఏం చేస్తాడా? ఏ వెల్లులో వెల్లులా వెల్లులో వెల్లులా వెల్లులో వెల్లులా ఒరే గుడ్ల రాజే
వందనాలు
స్వామి
వందనాలు
ఎప్పుడన్నారు భగవంతుడు ఏమైనా కోపడ్డాడు అబ్బాయి?
మహానుభావుడు ఎప్పుడు కోపం లేదండి.
ఎప్పుడు కోపం లేదట బాబు. తండ్రి నీ కాలు
ఎంత నచ్చిన చేత పని మీదకి వచ్చావయ్యా?
ఎంత నచ్చిందో నీ కాపుల మీద కూర్చోవయ్యా.
ఏయ్ ఆ ఆ
అలాగే నాయన అయ్యా తండ్రి
అరే.
మూడొక నేత్రమా
అర్గలగనగే
ఎవడో కాలంలో మూడో తిరిపే గాని మా కళ్ళు కాపురానికి పోయి పూర్వకాలం గుర్తుకొచ్చి దేవుడు పాదాలు పట్టుకుని ఏమంటున్నారా?
ఆహా. ఎవరి?
ఓ ఈ మోహన బాబా.
ఏయ్, నిన్న అంతమాటలు తిరిగి వచ్చావు అక్కడ.
మోహన్ బాబు స్వామి బాబు నిద్ర మోకమ్మ.
చిరంజీవి ఆపలేదు.
అయ్యయ్యో.
ఓయి మహాన బాబా,
ఆ బాబా ఈ బాబా.
ఏ బాబు?
లింగి బాబా.
అయ్.
ఓయి మహాన బాబా, ఆ.
ఓ ఈ మహాన బాబా, నా కాలు నొక్కుదా నొక్కుదా నా మూడో మంచి చిదిపేశావు.
ఆహా. ఆహా.
చేపల పులుసు ఇంటి పెట్టు స్వామి.
ఓయి నాయన నారద, ఓయ్ మనుంద్రా, నువ్వు తెలియక చేసిన
ఓయ్.
చేసిన నాయనా.
తప్పు తప్పే నాయన. నన్ను పదాయి పడుతున్నానికి నేను వరవిస్తున్నాను. నేను ఇక్కడ వెళ్ళిన తర్వాత ఒక అల్లరి దెబ్బతిని పద్మాదేవిని కళ్యాణం చేసుకుంటాను.
ఆహా. అవును. ఆహా. అవును.
పద్మాదేవిని కళ్యాణం చేసుకోగానే ఈ సాధన గోడాన తీరిపోతుందిరా, సాధన గోడాన తీరిపోతుందిరా.
ఆ.
ఎల్లరా మరొకరుడు వెళ్ళవయ్యా, ఏ తల్లి వాడలకు నువ్వు వెళ్ళవయ్యా. లజ్రాయన అక్కడ రాజవిష్ణువుల పగదలిగిల్లారు.
అవును.
అక్కడ జరిగిన కథంతా కూడా
ఆ లక్ష్మీదేవి చూస్తా ఉంది.
ఇళ్ళ కళ్ళ బిడ్డ లక్ష్మీ తల్లి చూసి అలా బాధపడిపోతుంది పోయేలా.
అవును. గోయని.